అకస్మాత్తుగా ఉద్యోగం పోతే, అన్ని ఆదాయాలు ఆగిపోతే పరిస్థితి ఏంటి? ఇద్దరు స్నేహితుల కథ విందాం. ఒక గ్రామంలో పాబ్లో, బ్రూనో అనే ఇద్దరు స్నేహితులు ఉండేవారు. ఇద్దరూ ఉద్యోగం కోసం వెతుకుతూ జీవితంలో ఏదో ఒకటి సాధించాలని కలలు కనేవారు. ఒక గ్రామానికి చెందిన ధనికుడు తన గ్రామానికి నీళ్ల సమస్య ఉందని దూరంగా ఉన్న చెరువు నుండి నీళ్లు తెచ్చేవారికి రోజు ఒక్క బకెట్కు ఐదు రూపాయలు ఇస్తానని ప్రకటించాడు. సరే సార్, మేము చేస్తామని ఇద్దరు స్నేహితులు ఒప్పుకున్నారు. రోజు చెరువు నుండి గ్రామానికి నీళ్లు తెచ్చి డబ్బు సంపాదించేవారు. ఇలా రోజు బాగా డబ్బు సంపాదించేవారు. కొన్ని రోజుల తర్వాత పాబ్లో బ్రూనోతో ఇట్లా అన్నాడు, బ్రూనో, ఒక సమస్య ఉంది. మనం పని చేయకపోతే ఈ డబ్బు మనకి ఎలా వస్తుంది అని అన్నాడు. మనం పని చేయకపోతే ఎలా వస్తుంది డబ్బు అని ఆశ్చర్యపోయాడు బ్రూనో. మరి మనం ముసలి వాళ్ళమైతే ఏం చేస్తాం? ఇలాగే నీళ్లు తెస్తూ ఉంటామా అని అడిగాడు. ప్రస్తుతానికి ఇలాగే చేద్దాంలే, ముసలి వాళ్ళమయ్యాక అప్పుడు చూద్దాం అని అన్నాడు బ్రూనో. కానీ పాబ్లోకి ఒక ఆలోచన వచ్చింది. మనం పైప్ లైన్ వేద్దాం అన్నాడు. కానీ బ్రూనోకి ఆ ఆలోచన నచ్చలేదు. మన డబ్బులన్నీ పోతాయి అని వెళ్ళిపోయాడు. రోజు బ్రూనో నీళ్లు తెచ్చి డబ్బు సంపాదిస్తూ ఉండగా పాబ్లో కొన్ని బకెట్లు మాత్రమే తెచ్చి మిగతా సమయంలో పైప్ లైన్ పై పనిచేసేవాడు. కొన్ని రోజుల తర్వాత బ్రూనో ధనవంతుడై పెళ్లి చేసుకొని సుఖంగా ఉన్నాడు. కానీ పాబ్లో దగ్గర డబ్బు లేకున్నా పైప్ లైన్ పై పనిచేస్తూనే ఉన్నాడు. రోజుల తర్వాత పైప్ లైన్ సిద్ధమైంది. ఇప్పుడు పాబ్లో కేవలం పైప్ను ఆన్ చేసి ఆఫ్ చేస్తే చాలు, గ్రామానికి కావాల్సిన నీరు సరఫరా అవుతుంది. పాబ్లో లైఫ్ స్టైల్ మారిపోయింది. బ్రూనో మాత్రం ఇప్పటికీ బకెట్లు మోస్తూనే ఉన్నాడు. ఇప్పుడు పాబ్లో నిద్రపోయినప్పుడు కూడా డబ్బు సంపాదిస్తున్నాడు. ఫ్యామిలీతో టూర్కి వెళ్ళినప్పుడు కూడా డబ్బు సంపాదిస్తున్నాడు. పాబ్లో ధనవంతుడైనాడు. బ్రూనో ఇంకా కష్టపడుతూనే ఉన్నాడు. మీరేం చేస్తున్నారు? పైప్ లైన్ కడుతున్నారా, లేక ఇప్పటికీ బ్రూనోలా బకెట్లు మోస్తున్నారా? ఆలోచించండి. సమయం ఉండగానే కృషి చేసి సక్సెస్ అవ్వండి.